ఓం జ్ఞాన సరస్వతి దేవికి నమో నమః. ఇప్పుడైతే మనం బాసర టెంపుల్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలండి. అవి అయితే పూర్తిగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ మిస్టేక్లు అయితే చేసినట్లయితే మనం అక్షరాభ్యాసం చేసిన ఉపయోగం ఉండదు. కంపల్సరీ అయితే ఇవైతే తెలుసుకోవాల్సిందిగా నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది.
ప్రతి ఒక్కరూ బాసర టెంపుల్కు వచ్చినప్పుడు కంపల్సరీ నది స్నానం ఆచరించి ఆ ఈ అమ్మవారికి అయితే దండం పెట్టుకుని అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తారండి. కంపల్సరీ టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఒకటి గుర్తుంచుకోండి, మీరు టెంపుల్లో పలక అక్షరాభ్యాసం చేసేటప్పుడు కంపల్సరీ దండలో బయట కొనొద్దు అనమాట. ఎంట్రన్స్ టోకెన్ దగ్గరలో ఉన్నది కదండి, అక్కడైతే తీసుకోండి. యాభై రూపాయలకు ఒక దండ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. పలకలు కూడా కొంచెం క్వాలిటీ అయితే తీసుకోండి. మేమైతే సాదా తీసుకోవడం వల్ల మన మెడలో వేసే దండ వచ్చేటప్పటికి చాలా క్వాలిటీ అయితే లేదనమాట. అదే విధంగా లోపల మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి, అవి కూడా అదే ప్రైస్కు వస్తున్నాయి. ఇప్పుడైతే మనకి మా అబ్బాయికి అయితే క్యాష్ కన్నా అయితే ఇక్కడైతే చేయించడం అయితే జరిగింది. మా అబ్బాయి మాత్రం అయితే చాలా ఎక్సలెంట్గా అయితే చేయించుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే చిన్నపిల్లలు క్యాష్ ఖండన చేసేటప్పుడు కంపల్సరీ ఏడుస్తూ ఉంటారు కదండి. మా అబ్బాయి అయితే ఏడవలేదనమాట, నీట్గా అయితే చేయించుకున్నాడు, ఎటువంటి ఇబ్బంది అయితే పెట్టలేదనమాట. మీరే మీరే కూడా ఒకసారి అయితే గమనించవచ్చు. ఫ్రెండ్స్, మా అబ్బాయి అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎలా చేయించుకున్నాడో ఒకసారి అయితే మీరు కూడా చూడొచ్చు అనమాట. ఎంత క్యూట్ గా ఉన్నాడో చూడండి. బాసర టెంపుల్ వెళ్ళేటప్పుడు మనం చేయాల్సినవి చూడాల్సినవి కంపల్సరీ అయితే ఇప్పుడైతే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ముందుగా నది స్నానం ఆచరించి ఆ తర్వాత టెంపుల్ దగ్గరికి అయితే రావడం అయితే జరుగుతుంది. టెంపుల్లో దర్శనం చేసుకుని అక్షరాభ్యాసం చేసిన తర్వాత మనకి వేష మహా వేషగృహలో అదే విధంగా మహంకాళేశ్వర అమ్మవారి టెంపుల్, తర్వాత వచ్చేటప్పటికి అక్కడే గోశాల కూడా ఉన్నదనమాట. అదే విధంగా ఇక్కడ దగ్గరలో వచ్చేటప్పటికి నాలుక మీద బీజాక్షరం కూడా రాస్తారండి. కంపల్సరీ అదైతే విజిట్ అయితే చేయండి. కంపల్సరీ అడ్రస్ కూడా మొత్తం కూడా క్లియర్ గా అయితే చెప్తాం. ఇప్పుడైతే మనకి నది స్నానం ఆచరణ అయిపోయిన తర్వాత మేమైతే ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాం అనమాట.
ప్రతి
ఒక్కరు కూడా నది స్థానానికి వచ్చినప్పుడు జ్యోతిని అయితే వెలిగిస్తూ ఉంటారు కదండి. ఇప్పుడైతే మేమైతే ఆ శివయ్య తండ్రి అనుగ్రహం తీసుకుని మేమైతే నదిలో ఈ ఒత్తులైతే వెలిగించడానికి అయితే ఫ్యామిలీ సమేతంగా వెళ్ళడం అయితే జరిగింది. మొత్తం అందరం కలిసి ఆ ఒత్తులైతే వెలిగించి బయ మనకి టెంపుల్ కాడికి అయితే బయలుదేరడం అయితే జరిగిందండి. ఇక్కడ ఇక్కడ నుంచి మనకి సుమారుగా ఒక మూడు కిలోమీటర్లలో మనకి టెంపుల్ అయితే ఉండడం అయితే జరిగింది. మేము వెళ్ళింది మాత్రం కారులో కాబట్టి మేమైతే మా ఓన్ వెహికల్లో అయినా వెళ్ళిపోయాం అనమాట. మా అల్లరబ్బాయి అయితే ఓం సరస్వతి దేవి నమో నమః అని చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి మా ఓడైతే క్యూట్నెస్ గా ఉన్నాడు కదండి. అందరూ కూడా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం.
అమ్మవారి దర్శనానికి వెళ్ళారు.
ఇటు చూడు నానా ఎత్విక్.
దీపాలు దొరుకుతాయమ్మా. దీపాలు వదిలి అమ్మవారి దర్శనానికి వెళ్ళారు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా గోదావరి స్థానం అయితే బాసరలో అయితే పూర్తి అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మనం దేవస్థానం దగ్గరికి వెళ్ళి అక్షరాభ్యాసానికి అయితే టైం అయితే అయింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం అయితే ఆ అక్షరాభ్యాసం దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది అనమాట. మొత్తం కూడా అయితే ఇక్కడైతే కొంచెం ఇదిగోండి వాటర్ అయితే చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నది. అదే విధంగా మనకి దారి కూడా అదిగోండి చూడండి ఎలా అయితే ఉన్నదో. మొత్తం కూడా ఇక్కడికైతే కొంచెం పెందలకాడ వచ్చినట్లయితే ఇంకా క్లీన్ గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదే విధంగా మాకైతే కొంచెం టైం ఉంది కాబట్టి ఇంకా కొంచెం లేట్ గా అయితే రావడం అయితే శివాయ. బాసరలోనే గోదావరి గట్టు నదీ తీరాన శ్రీ సరస్వతి తల్లి అమ్మవారిని అయితే ఒకసారి అయితే చూడండి. చాలా
ఇప్పుడు అమ్మవారి దర్శనం చేసుకుని మేమైతే బాసర టెంపుల్కి అయితే బయలుదేరడం అయితే జరిగిందండి. మనం వెళ్ళే దారిలో షాపులు అయితే ఉంటాయండి. ఆ షాపుల్లో కొనేటప్పుడు కూడా కంపల్సరీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి కాస్ట్ విషయంలో కొంత కొంత క్లారిటీ అయితే తీసుకుని కొనాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ప్రైస్ అయితే చెప్పి డబ్బులు అయితే గుంజడానికి చూస్తున్నారనమాట. అది మాత్రం అయితే ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్ ఈ రోజు అయితే బాసర రావడం అయితే జరిగింది కదండి. సరస్వతి దేవి సన్నిధానానికి అయితే మనం అయితే రావడం అయితే జరిగింది. అదే విధంగా మనం వచ్చేటప్పటికి ఇప్పుడు పూర్తిగా మొత్తం అందరికీ కూడా అక్షరాభ్యాసం మా యద్విక్ బాబుకి అయితే అక్షరాభ్యాసం చేయించుకుని ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం ఆ లడ్డు లడ్డూలు కూడా తీసుకుని రావడం అయితే జరిగిందండి. ఇదిగోండి మా నాన్న పూజ ఎలా జరిగింది చెప్పురా. సరస్వతి పూజ ఓం నమః శివాయ రాసావా? వీళ్ళకి కూడా అక్షరాభ్యాసం చేసిన తర్వాత వాళ్ళకు కూడా దండలేసి వాళ్ళ చేత మీద పేరుతో మామూలుగా అన్ని కూడా రాపించడం అయితే జరిగిందనమాట. దేవాలయంలో చేసిన చిన్న చిన్న మిస్టేక్లు మొత్తం అన్ని నాకు తెలియక కొన్ని కొన్ని అయితే చేయడం అయితే జరిగింది. అవి మొత్తం కూడా క్లియర్గా అయితే నేనైతే మన ఛానల్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా చూసి ఒక లైక్ చేయాల్సిందిగా, కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ జ్ఞాన సరస్వతి దేవి వాస గృహ గృహకి దారిగా అయితే ఇక్కడ ఉన్నదండి. మేము అయితే ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం. అదే విధంగా శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయం దారి ఆలయానికి కూడా దారి అయితే ఉన్నదన్నమాట. గోశాల మొత్తం మూడు అయితే ఇప్పుడు మనం అయితే చూడడానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. వెళ్ళే దారి నుంచి కొంచెం ముందుకు వచ్చినట్లయితే మనకి ఇక్కడ టికెట్ కౌంటర్ కౌంటర్స్ అయితే ఉన్నాయండి. ఈ కౌంటర్స్ నుంచి మనం కొంచెం ఇటు పక్కకు వెళ్ళినట్లయితే మనకి ఈ దేవాదాయ సంబంధించిన సత్రాలు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేటప్పటికి ఏసీ అనమాట. సుమారుగా మనకు వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు అనమాట. ముందు అడ్వాన్స్ వచ్చేటప్పటికి పదిహేను వందలు అయితే తీసుకున్నారు. మేము మేమైతే శ్రీ లక్ష్మీనరసింహ సదస్సులు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఆ రూమ్ కూడా మొత్తం కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నది. మేమైతే ఇప్పుడు వెళ్ళిన తర్వాత మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుంది.
అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత బయటికి రాగానే పిల్లలందరూ కూడా ఆకలి అన్నారండి. మేమైతే బాసర టెంపుల్కి ఆపోజిట్లో ఉన్న హోటల్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. కాస్ట్ విషయానికి అయితే చాలా ఎక్కువగా చెప్పడం అయితే జరిగింది. కొంచెం ముందుకు మనం వెళ్ళినట్లయితే కొంచెం ప్రైస్ విషయాల్లో కొంచెం తగ్గుతుంది అనమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఎందుకంటే ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ప్రతిదీ కూడా బడ్జెట్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి విషయాన్ని కూడా కొంచెం క్లారిటీగా కాలిక్యులేషన్ చేసుకోవాలి కాబట్టి కంపల్సరీ ఆ విషయం కూడా మీరు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుకున్నా. మేము వెళ్ళే సమయంలో ఎగ్జామ్స్ టైం అనుకుంటండి. ప్రతి ఒక్క విద్యార్థి వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళడానికి అయితే రావడం అయితే జరిగింది. అది కూడా మీ అందరూ కూడా చూడొచ్చు. అదే విధంగా ఈ ఇక్కడికి వచ్చినప్పుడు కంపల్సరీ ఇక్కడ టెంపుల్స్ దగ్గర అయితే షాప్స్ అయితే ఉన్నాయండి. ఈ షాప్స్ దగ్గర అయితే కొంచెం క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఎవరైనా తీసుకోవాలి అని అనుకున్న ఉద్దేశం ఉన్నట్లయితే ఈ షాపులో అయితే తీసుకోండి. అది కూడా రేటు విషయానికి వచ్చినట్లయితే కొంచెం మామూలుగా బార్గెనింగ్ చేసి ఆ డబ్బులు ఎంత అయితే అడిగితే అంత ఇవ్వకుండా బార్గెనింగ్ అయితే చేసుకుని తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అక్షరాభ్యాసం చేసే వాళ్ళకి మాత్రం అయితే మనకి మెడలో అమ్మవారి దండ వేస్తారు కదండి, ఆ దాంట్లో మాత్రం అయితే ఆ తువ్వాలేస్తారు. దాంట్లో మాత్రం అయితే అమ్మవారు ఉన్నట్లుగా అయితేనే తీసుకోండి, లేకపోతే వద్దు, సాదాగా ఉన్నది వద్దు. మా అబ్బాయికి అయితే నేను సాదాగా తీసుకోవడం వల్ల పక్క వాళ్ళందరూ కూడా అదే కాస్ట్లో మంచిదైతే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం వ్యాస గృహ దారికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి మనం అయితే కాళికామాత అమ్మవారి టెంపుల్లోకి అయితే ఎక్కామన్నమాట. ఇప్పుడు మనకి అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ ప్రతి మన బాసర టెంపుల్ మొత్తం కూడా మన లోపల చూడ గర్భగుడి మొత్తం కూడా ఈ టెంపుల్ నుంచి అయితే పూర్తి వ్యూ అయితే కనపడడం అయితే జరుగుతుంది. మనం అయితే అక్షరాభ్యాసం చేసుకున్నది ఇక్కడ మనకి ఈ కాళికామాత టెంపుల్ కి లోపలికి వెళ్ళే ఆపోజిట్ లోనే మనకి కాళికామాత గుడికి పైకి వెళ్ళినప్పుడు మనకి గర్భగుడి మొత్తం కూడా క్లియర్గా అయితే కనపడుద్దండి. మనం దర్శనం ఎక్కడ చేసుకున్నాము, ఎలా బయటకు వచ్చి అక్షరాభ్యాసం ఎక్కడ చేసుకున్నది క్లియర్గా కనపడుద్ది. ఇప్పుడైతే మనం వ్యాస గృహ దగ్గరికి అయితే పైకి నడుచుకుంటూ వెళ్తున్నాం. ముసలోళ్ళు కొంచెం ఈ మెట్లు ఎక్కాలంటే కొంచెం ఇబ్బంది అయితే పడతారు. అది కూడా కొంచెం చేయబట్టుకుని నడిపించుకుని వెళ్ళినట్లయితే కంపల్సరీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు అయితే ఈ ఈ గృహంలో అయితే కంపల్సరీ షిఫ్ట్ చేసినట్లయితే సరిపోతుంది. ఎందుకంటే పెద్దవాళ్ళు నడవలేరు అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించి దాన్ని బట్టి మనం డెసిషన్ అయితే తీసుకోవాల్సిందిగా నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. కొంచెం వ్యాస గృహలకు వెళ్ళేటప్పుడు కొంచెం టఫ్గా ఉంటదన్నమాట. ఎందుకంటే రాళ్ళు బాగా ఇదిగా ఉన్నాయండి. మనం ఏమాత్రం కొంచెం అశ్రద్ధగా ఉన్నా కానీ కొంచెం మన కాళ్ళు బెనికట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఇలా లోపలికి కొంచెం ఒక చిన్న గుహలాగా ఉంటదన్నమాట. ఆ గుహలో మనకు ఆ వ్యాస మహా మహర్షి అయితే ఉండడం అయితే తపస్సు చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఆ విగ్రహాన్ని అయితే మనం అయితే క్లియర్గా అయితే చూడొచ్చు అనమాట. ఒక్కసారి అందరూ కూడా దర్శనం అయితే చేసుకోండి. వ్యాస గృహ అయితే వ్యాస మహర్షి ఇద్దరేనమాట. ఈ మొత్తం కూడా మీరు దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు మనం వ్యాస మహర్షి గృహలో అయితే ఉన్నాం. ఒకసారి అయితే ఆ తండ్రి స్వామిని దర్శనం అయితే చేసుకోండి. చాలా చక్కగా అయితే ఉన్నది కదండి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
మనం మనసు పూర్తిగా ఇక్కడ ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేసుకున్నట్లయితే ఆ సరస్వతి దేవి అది అలాగే వేషమహర్షి గారు కూడా మనకైతే ఆ చదువు బాగా ఇవ్వాలని మనం అయితే ధ్యానం అయితే చేసుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కంపల్సరీ పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు ఒక ఐదు నిమిషాలు అక్కడ ధ్యానం చేయడానికి టైం ఉన్నట్లయితే చేసినట్లయితే మంచిదని నేనైతే సజెషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడికి కిందకి నడుచుకుంటూ వచ్చేటప్పుడు సరస్వతి లేహం అని అమ్మడం అయితే జరుగుతుంది. ఆ ఈ చూర్ణాన్ని మీకు తెలిసినట్లయితే కంపల్సరీ పిల్లలకు పట్టించినట్లయితే కామెంట్ అయితే చేయండి. అదే విధంగా ఇది మీరు చూస్తున్నారు కదండి, నూట యాభై రూపాయల ఆ వ్రతం బాసర అక్షరాభ్యాసం చేసే కళ్యాణ మండపం అండి. ఈ మండపం చాలా చాలా పెద్దది, కొన్ని వేల మంది పట్టుద్ది అనమాట, అంత పెద్దదండి. ముందుగా అక్కడ వెయ్యి రూపాయలు ఉన్నది కదండి, వెయ్యి రూపాయల టికెట్ ఆ సుమారుగా అక్కడ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చి వీళ్ళైతే చేయడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్కరూ గమనించండి, వెయ్యి రూపాయలు అయితే వాళ్ళ ఒళ్ళో కూర్చోబెట్టుకుని వంద నుంచి నూట యాభై మంది లోపు అయితే పిల్లలు అయితే చేపించారు. ఇక్కడ వచ్చేటప్పటికి వేల మందిని అయితే చేపిస్తూ ఉంటారు. అది ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. మనకి అదే విధంగా అమ్మవారి వెయ్యి రూపాయలు వచ్చేటప్పటికి అమ్మవారి గుడి గర్భగుడిలో అయితే చేస్తారు. ఇది వచ్చేటప్పటికే కొంచెం పక్కన మనకి ఇలా పెద్ద హాల్ అయితే కట్టడం అయితే జరిగింది. ఈ హాల్ అయితే చేపించడం అయితే జరుగుతుంది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించి ఆ వెయ్యి రూపాయలు అక్షరాభ్యాసానికే వెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకోవడం అయితే జరుగుతుంది. Please subscribe.